Hello, welcome to Atv India. ప్రస్తుతం మనం నారాయణపేటలో ఉన్నాం. ఈ నారాయణపేట కలెక్టరేట్ దగ్గర నర్వాకు సంబంధించినటువంటి రైతులు ఇక్కడ మాకు నష్టం జరిగింది, మా పట్టాలు మాకు తెలియకుండానే వేరే వాళ్ళ పైన జరిగినాయి అని చెప్పేసి అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఈరోజు కలెక్టర్ దగ్గరికి వచ్చారు. ఇక్కడ నిరసనలు చేయడానికి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అయితే అక్కడ జరిగినటువంటి సమస్య ఏంటి, మరి వారు ఈ కలెక్టరేట్ దగ్గరికి ఎందుకు వచ్చారో వారిని అడిగి క్లుప్తంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఏం జరిగింది అసలు, సమస్య ఏంటి?
నర్వ మండలంలో రైతులకు తెలియకుండానే రైతులు హైదరాబాద్లో ఉన్న వేరే స్థానాలలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పేర్ల మీద కాగితాలు సృష్టించి కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి వేరే వాళ్ళకి అమ్మిండ్రని చెప్పేసి ఫోర్జరీ సంతకాలు చేసి ఆ భూములను ఇక్కడ నుంచి రైట్ ఆఫ్ చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసుకోవడము, అక్కడి నుంచి ఇంకోటి వేరే వాళ్ళకి చేసుకొని ఈరోజు రియల్ ఎస్టేట్ దందాన్ని పూర్తిగా దుర్మార్గుల చేతికి తీసుకుపోయే వ్యవస్థ మా నర్వ మండలంలో ఉన్నది. అట్లాంటి వ్యవస్థని మేము పూర్తిగా రూపుమాపి రైతులకు మేము అండగా ఉండాలన్న ఉద్దేశంతో నేను నర్వ సింగిల్ విండో చైర్మన్ గా లక్ష్మీకాంత్ రెడ్డిని ఇక్కడ వచ్చి కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వీలైనంత తొందరగా వీటిపైన నర్వ మండలం మీద పూర్తిగా మా ఆఫీసర్లను పంపించి ఎంక్వైరీ చేపించి అందులో దోషులు తేలితే వాళ్ళపైన కఠినంగా శిక్షలు తీసుకుంటా, మీరు ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు, మాది బాధ్యతగా తీసుకుంటామని చెప్పిండు. ముఖ్యంగా మా ఎంఆర్ఓ ఆఫీస్ లోపల ఆథరైజ్డ్ పర్సన్స్ కాకుండా అనాథరైజ్డ్ పర్సన్స్ అంటే వేరే ఇల్లీగల్ గా వచ్చేసి వాళ్ళ సిస్టమ్ లో కూర్చొని వాళ్ళే ఆ ధరణిని ఓపెన్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేయాల్సినటువంటి దుర వ్యవస్థ మా నర్వ మండలంలో జరిగింది. కాబట్టి దీనికి అంతటికీ కారకుడు మా ఎంఆర్ఓ గారు.
ఓకే అన్న, అయితే ఇందులో అవకతవకలు జరిగాయి అంటారు. ఎన్ని కుటుంబాలు ఇట్లా బలైన?
దాదాపుగా 100 కుటుంబాల పైన మా నర్వ మండలంలో దాదాపుగా 20 గ్రామ పంచాయతీల లోపల 100 నుంచి 150 కుటుంబాలు ఈ రోజు రోడ్డున పడ్డ పరిస్థితి ఉన్నాయి. ఈరోజు గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని పేదవాళ్ళకు భూములు ఇచ్చి ఈ భూములను కొనకూడదని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నటువంటి మన ప్రభుత్వాన్ని వీళ్ళు పక్కదో పట్టించేసి కలెక్టర్ ఆఫీస్లో ఏం చేస్తున్నారంటే వాటికి ఓఆర్సీ తీసుకొచ్చేసి రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళ పేరు మీద చేసేసి పట్ట అయింది కాబట్టి మేము కొన్నామని చెప్పేసి కొందరు చేతులు దులుపుకోవడం జరుగుతుంది. ఇది తప్పని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్పినాము. ఆ విషయం కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు దీనికి ముఖ్యంగా ఎవరు కారకులు అంటారు?
కొంతమంది రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నటువంటి దగాకోర్లు జమైనరు. వాళ్ళ వల్లనే ఈ రోజు నర్వ మండలంలో ఈ రోజు 4 లక్షలు 5 లక్షలకు రైతులను భయపెట్టియాలి. అట్లాంటివి ఇప్పుడు ఎస్సీల భూములు ఉన్నాయి. ఎస్సీల భూములు అంటే ఎట్లా అమ్మడవు అని చెప్పేసి నేను కొంటా నీకు ఎందుకని చెప్పేసి వాళ్ళ భూములన్నీ 5-10 లక్షలకు కొనాలి. అవి పట్టైన భూములన్నీ ఈ రోజు 30-40 లక్షల రూపాయలకు మాతో భూమి బాటలు లేని భూములు కూడా 30 లక్షల రూపాయలకు కొంటున్నారు. సో 10 లక్షలు పోయినా పర్లేదు అని చెప్పేసి ఈ కలెక్టర్ ఆఫీస్లోని ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని రోజు కలెక్టర్ గారి దగ్గర తీసుకువెళ్ళినాం. నా దృష్టికి వస్తే ఖచ్చితంగా ఎంత వాళ్ళనైనా వదిలిపెట్టమని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారు కూడా మాకు హామీ ఇవ్వడం, రైతులకు అందరు కూడా నా మాట చెప్పన్నాడు. అదేవిధంగా కలెక్టర్ గారు బయటకు వచ్చి కూడా నేను చూసుకుంటానని చెప్పి రైతులకు హామీ ఇవ్వడం జరిగింది.
ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నా. నర్వ మండలంలో జరుగుతున్న దళితుల భూములు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఇచ్చినవి, ప్రైవేట్ భూములు, గవర్నమెంట్ దేవాదాయ శాఖ భూములు అన్నీ ఈ రియల్ ఎస్టేట్ దుండగులు మరి వాళ్ళని రైతులకు వాళ్ళు కొనుగోలు చేసుకు వాళ్ళు లక్షల 30 దళాలుగా అమ్ముకొని వాళ్ళ పాడుకుంటున్నారు. ముందు ఈ కొమరింగంపల్లి చూసి ప్రణయము లేకపోవునే వాళ్ళు ఒక దండు 2 ఎకరాలు, ఒక భాగ్యమ్మకు 2 ఎకరాలు, 4 ఎకరాలు పట్ట చేశారు. ఈ కళ అని ఓలతో లేని పనులు అయితే జరగవదా? కలెక్టర్ ఆఫీసులో జరిగిందే, తహసీల్దార్ ఆఫీసులో జరిగిందే. వాళ్ళ సిబ్బందిని మొత్తం వాళ్ళ ఎవరి వాళ్ళకు ఎస్సీల భూములు వాళ్ళకు అన్ని తిరిగి ఇచ్చేంత వరకు ఈ పోరాటం మేము సాగుతూనే ఉంది. మేము దీన్ని ఆపడం లేదు. ఈ సుశీల ఇదలా చేసింది బ్రోకర్, ఇంత బ్రోకర్లు బ్రోకర్ దందలు పెట్టుకున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. అయితే దానికి ఇంకోటి ఉన్నది, అయ్యప్ప కొనుక్కు ఆయనది బయటపడ్డదానికి సుశీలమ్మ వచ్చిన దానికి సుదర్శన్ రెడ్డి మేము ఎంఆర్ఓ ఆఫీస్కి పోయిన దానికే ఇదలా లేవలెత్తి లేకుంటే అన్నం ప్రతి ఒక్కటి మూసుకపోయేటివే, ఉద్యోగులు బయట పడకుంది. ఈ వల్ల కల్లా ఈ గవర్నమెంట్ సాధించి ఎవరి భూ పట్ట రిటర్న్కి నా మనవి. దాని ఇంకోటి మేము
రిజిస్ట్రేషన్ అయిన భూమిని ధరణి పాస్బుక్లు ఎక్కిన తర్వాత కూడా మళ్ళీ ఆమె ప్రమేయం లేకుండా ఆమె 1971లో నందిమల్ల సుశీలమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది భూమి. ఆ భూమిని ఆమె ప్రమేయం లేకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అవి 2020 2020లో రిజిస్ట్రేషన్ అయిందని చెప్తున్నారు. అయితే రైతు బంధు మొన్న ఫిబ్రవరిలో కూడా పడ్డది ఆ భూమిది. ఆ 2020లో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి మాకు ఇవ్వండి, ఎవరు సంతకం చేసారో మేము అడిగితే ఇంతవరకు ఆ డాక్యుమెంట్స్ ఇయ్యరు. ఏమని అడిగితే ఆ డాక్యుమెంట్స్ మా దగ్గర లేవు, సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి, సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము పేపర్స్ ఇస్తాం. వాళ్ళు ఏమనంటే మా ల్యాండ్ పైన ఎలాంటి ట్రాన్సాక్షన్ జరగలేదు. తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే అలానే నేను చూస్తాను, చూసిన తర్వాత కూడా ఇవ్వమంటే ఇవ్వకుండా నానా ఇబ్బంది పెట్టి ప్రెస్ వాళ్ళు అందరు గ్రామ అన్న కూర్చుంటే అప్పుడు ఇచ్చిండు ఆయన. ఏమని, నా దగ్గర కూడా ఎలాంటి ట్రాన్సాక్షన్ జరగలేదు, ఇది ఆ భూమి ఎక్కడా రిజిస్ట్రేషన్ జరగలేదు. కానీ రిజిస్ట్రేషన్ జరగకుండా 4 ఎకరాల భూమిలో కట్ చేసి బుచ్చారెడ్డి అని పేరు మీద మళ్ళీ రిజిస్ట్రేషన్ అయింది. ఆ బుచ్చారెడ్డి వేరే వాళ్ళకి అమ్మిండ్రు. ఇదేంటిది? ఏది ఇది న్యాయమా?
చేసి ఎంఆర్ఓ ఎవరు? ఎంఆర్ఓ ఎవరు? ఎంఆర్ఓ పేరు పేరు పేరు
ఎంఆర్ఓ నర్వ ఎంఆర్ఓ పేరు ఇంకా అధికారి, నర్వ ఎంఆర్ఓ అధికారి అంతే, ఇంకా పేరు ఎందుకు మేము అంటాం? అధికారి ఏ అధికారి ఉన్నా అధికారి అధికారి.
అంటే ఇట్లాంటివి అన్నీ చేసి
కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత ఈయన ద్వారా ఈమె వీళ్ళకి జరిగింది.
మా వయసు అప్పుడు 20 సంవత్సరాలు
ఈ అమ్మినటువంటి వ్యక్తిని పెట్టుకొని ఈమె హైదరాబాద్లో ఉంటే వేరే వాళ్ళే ఇంకో సర్వే నెంబర్ ఉంది, ఆ సర్వే నెంబర్ పట్టుకొని ఈమె పేరు మీద ఉన్నటువంటి నాలుగు లాక్కోవడానికి ప్రణాళిక చేసి లక్షకు 3 లక్షల ఎకరాల చొప్పున కలెక్టర్ ఆఫీస్ ముక్కయ్యి ఆ 3 లక్షల రూపాయలు ఎకరాల ఎకరా 25 లక్షలు గుండుగుత్తగా ముట్టినట్టు మాకు సమాచారం. అది నిజమా అబద్ధమా మాకు తెలియదు. కానీ ఈ ఆరోపణలని నిజమా అబద్ధమా అంటే కలెక్టర్ న్యాయ విచారణ ఖచ్చితంగా ఒక నర్వ మండలి పైన త్రిసభ్య కమిటీ ఐదుగురితో కూడుకున్నటువంటి కమిటీ చేసి ఈ యొక్క ప్రభుత్వం పైన పూర్తిగా విచారణ చేసి ఈమెకు న్యాయం జరగాల. ఈమెకు ఏదైతే భూమి కొనుగోలు చేసినటువంటి వ్యక్తి పైన ఇంకొకటి అలిగేషన్ అంటే కలెక్టర్ గారు, నర్వా ఎంఆర్ఓ గారు మళ్ళీ వేరే వాళ్ళను ప్రేరేపించి అలిగేషన్ చేసి వాళ్ళను కూడా మీడియా ముందుకు తెస్తాము, ధర్నాలు కూర్చోబెడతామని చెప్పి నిన్న డైరెక్ట్ నాకు ఎంఆర్ఓ గారు నాతో మాట్లాడడం జరిగింది. చలో వాళ్ళు కూడా ధర్నా చేస్తారు అంటే మాఫియా ఎవరైతే ఉన్నారో ఆ మాఫియా దొంగలకే ఈ వ్యక్తి మన అధికారులు ఒత్తాసు పలుకుతున్నట్టు మాకు పూర్తిగా క్లియర్గా అర్థమైంది.
ఏమని మాట్లాడింది?
కాబట్టి అటువంటి వ్యక్తులను ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలి. ఏం మాట్లాడతాం, బ్లాక్ మెయిల్ చేయడం ఒకటి. మీకు తెల్ల రేషన్ కార్డు లేదా, తెల్ల రేషన్ కార్డు మీరు కోటీశ్వర్లు, మీకు తెల్ల రేషన్ కార్డు ఎందుకుంది, మీ పైన కేసులు చేస్తామని నిన్న నన్ను అనడం జరిగింది. మీ ప్లాట్ల జాగాల్లో మీకు రైతు బంధు పడుతుంది, ఆ రైతు బంధుని మీరు ఎందుకు తీసుకుంటున్నారు, మీ మీద కేసులు పెడతామని అంటున్నారు. అంటే ఎంఆర్ఓ గారిని ఇమ్మీడియట్లీ నేను సస్పెండ్ చేయమనేది ఎందుకంటే న్యాయబద్ధత ఉంది. ఈ ఆయన చేస్తున్నటువంటి పని ఎట్లుందంటే కంపసెట్లకు, ఆ గ్రామకంఠాల్లో ఉండేటటువంటి భూములకు నీవు ఎందుకొరకు ఇస్తున్నావు అని చెప్పి నిన్ననే నేను క్వశ్చన్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఉంటే న్యాయబద్ధంగా చట్టపరంగా ప్రభుత్వం చేసేటటువంటి చట్టానికి అనుగుణంగా ఆయన వ్యవహరించాలి. ధరణి చట్టం ఈ యాక్ట్ పరంగా ఏదైతే చెప్తుందో తంబు లేనిది పట్టేదారు లేనిది పట్టా కాదు అంటనని చెప్తున్నారు. కాబట్టి ఆ తంబు ఉంటేనే చేసేటటువంటి పట్టా మళ్ళా రావాలంటే ఈ అధికారులను ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలని చెప్పి రైతుల పక్షాన నేను డిమాండ్ చేస్తున్నా. మా రైతుల పక్ష మద్దతు ఇవ్వడానికి రాజకీయ పక్షాలు వచ్చినటువంటి వాళ్ళకు కూడా పూర్తిగా సంపూర్ణంగా వాళ్ళని కూడా అభినందిస్తున్నా. కాబట్టి.